Hi friends, welcome to NCU local news. ఈరోజు నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి ఎంతో ప్రసిద్ధిగాంచిన పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు ఇక్కడ ఏర్పాట్లు కూడా ఆలయ అధికారులు కూడా ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తున్నారు. అలాగే పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షణ చేస్తున్నారు. ఎలా ఈ బ్రహ్మోత్సవాలు 4 వారాల పాటు ఈ నెలపాటు జరిగే శ్రావణ మాసం బ్రహ్మోత్సవాలు పాలపాటి దీన్నే వద్ద జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లు కూడా వాళ్ళు కూడా పరిశీలిస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు, ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుండి ఎప్పటిదాకా ఉంటాయి అనేది కూడా ఇక్కడ ఆలయ అధికారులు అలాగే పోలీస్ సిబ్బందితో కూడా అడిగి తెలుసుకుందాం.
జై శ్రీరామ్. నా పేరు సి రవీంద్రరాజు. నేను పాలపాటి దిన్న కార్యనిర్వహణాధికారిగా ఈ మధ్యన కొత్తగా జాయిన్ అయ్యాను. దాంట్లో ఈ మన స్వామివారి సన్నిధిలో శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసం. చాలామంది భక్తులు స్వామివారి దర్శించుకోవడానికి చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. అందులో భాగంగానే 5/8/2024 నుండి 3/9/2024 వరకు శ్రావణ మాస ఉత్సవాల్లో భాగంగా ప్రధాన శనివారాలు 10, 17, 24, 31 మరియు మంగళవారాల్లో కూడా స్వామివారికి పవిత్రమైన వారంగా భావించి కూడా చాలామంది భక్తులు వస్తుంటారు. ఈ భక్తులను రాకను దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా పోలీసు శాఖ వారి ఆధ్వర్యంతో మన నల్లచెరువు ఎస్ఐ గారితో 2-3 సార్లు మేము మీటింగ్ కండక్ట్ చేసుకొని ఇద్దరం రివ్యూ చేసుకోవడం జరిగింది. భక్తులకి దర్శనం ఏర్పాట్లలో కానీ పార్కింగ్ ఏర్పాట్లలో కానీ ఎటువంటి లోటు లేకుండా సక్రమంగా దాదాపు ఒక 3-4 రోజుల మంచు కూడా మేము రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. ఈసారి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. ప్రధానంగా దేవాలయంలో దర్శన ఏర్పాట్లు, భక్తులకు ఏర్పాట్లు అన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ సారు గారితో కూడా చర్చించడం జరిగింది. సారు కూడా ఒక ఫ్రీ దర్శనాన్ని చేయండి, వచ్చిన భక్తులకు అన్నీ కూడా మెరుగైన వసతులు కల్పించండి, ప్రసాదాలలో కానీ అన్నదానంలో కానీ క్వాంటిటీలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ లేకుండా అన్నీ కూడా దేవాదాయ శాఖ పరిధిలో చేయమని చెప్పి సారు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. సార్, దీంట్లో ఈ భక్తులకు కూడా మేము మా శాఖాపరమైన ఉన్నతాధికారులతో అన్ని డిస్కస్ చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చిన ప్రతి భక్తుడికి కూడా అన్నప్రసాదంని ఫ్రీగా దేవస్థానం నుంచి ఏర్పాటు చేయబోతున్నాం. ఇందులో భాగంగా ఈ సంవత్సరము మొదటి వారం వచ్చేసి ఎమ్మెల్యే సారే ఆయన సొంత నిధులతో ఏర్పాటు చేశారు. రెండో వారం కూడా ఒక ఇద్దరు భక్తులు ముందుకు వచ్చి వాళ్ళు మేము చేస్తామని చెప్పారు. మూడో వారం వచ్చేసి ఈ మన సప్తగిరి గ్రామీణ బ్యాంక్ వారి సహకారంతో చేస్తున్నాం. నాలుగో వారం కూడా భక్తుల సహకారంతోనే చేస్తున్నాం. ఇవన్నీ కూడా వచ్చిన భక్తుల సహకారంతో ఈసారి భక్తులకు అందరికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఫ్రీ ఉచిత దాన అన్నంతో పాటు కూడా ఈ క్యూ లైన్స్ కూడా ఈసారి కొంచెం మాడిఫై చేసాం. ఎక్కడా కూడా లాస్ట్ ఇయర్ కొన్ని సమస్యలు ఫేస్ చేస్తే ఈరోజు నేను ఎస్ఐ గారితో డిస్కస్ చేసి లాస్ట్ ఇయర్ ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో వాటి ఈ సంవత్సరం అంతా రెక్టిఫై చేశాం. ఖచ్చితంగా భక్తులకు అందరికీ మనవి చేయడం ఏమనగా, మీకు ఇక్కడ మంచినీటి వసతి కానివ్వండి, దర్శన ఏర్పాట్లన్నీ భగవంతుడి యొక్క మీరు ఆరాధించుకునే విధంగా ఆగమం ప్రకారము ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఈసారి మీకు అన్ని సేవలు సక్రమంగా చేస్తామని చెప్పి దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా మీకు అందరికీ హామీ ఇస్తున్నాం. వన్ వే కూడా ఏర్పాటు చేశాం, ట్రాఫిక్ సమస్యలు లేకుండా వచ్చే దారి ఒకటి పోయే దారి ఒకటి చేశాం. పార్కింగ్ ఏరియాస్ కూడా టూ వీలర్స్కి సపరేట్, ఫోర్ వీలర్స్కు సపరేట్ ఏర్పాటు చేశాం. అర్చకులతో కూడా పూర్తి డిస్కస్ చేశాం. భక్తుడి మనోభావాలు ఎక్కడా దెబ్బతినకుండా ఆలయ వ్యవస్థని భక్తుడు సంతోషమైన దర్శన ఏర్పాట్లు మాత్రమే మీరు భాగంగా పనిచేయాలని చెప్పాం. అందులో భాగంగానే మేమంతా కూడా సక్రమమైన ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా భక్తులు శ్రీ పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, భక్తులకి ఆర్టీసీ సౌకర్యం కూడా ఉందండి.
భక్తులు కూడా నేను ఆర్టీసీ kadiri మేనేజర్ వారితో డిస్కస్ చేయడం జరిగింది. ఎనీ టైం భక్తులు ఎక్కడైనా ఎక్కువ మంది స్టోర్లు ఉంటే కూడా, ఆగి ఉంటే కూడా మీరు ఫోన్ చేస్తే ప్రత్యేక బస్సును పంపించి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ గమ్యస్థానం చేరుస్తారని చెప్పి కూడా వాళ్ళు మాట ఇచ్చారు. అందులో భాగంగా ఛార్జీలు కూడా పెంచొద్దు అని చెప్పాం. వచ్చే భక్తులకి మినిమం ఛార్జెస్ ఎంత ఉన్నాయో ఎవ్రీ నార్మల్ డేస్లో ఎంత వసూలు చేస్తారో అదే విధంగా వసూలు చేయమని చెప్పాం. ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఆర్టీసీ భక్తులకి అంటే వాళ్ళ కస్టమర్స్కి నీటి ఏర్పాటు కానీ అవన్నీ కూడా వాళ్ళు చూడమని చెప్పారు. అవి కూడా మేము వాళ్ళకి సక్రమైన విధానంలో వాళ్ళను కూడా కొన్ని భక్తులకి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పాం. ఈసారి మేము లాస్ట్ ఇయర్ కొద్దిగా ఆర్టీసీ బస్సులకి స్టాఫ్ అనేది కొద్దిగా ఇబ్బందిగా ఉండింది. ఈసారి నేను ఎస్ఐ గారితో మేము అవన్నీ కూడా మంచి ఏర్పాటు చేసాం. అది స్పెషల్గా వాళ్ళకి మంచిగా బస్ స్టాండ్ ఏర్పాటు చేసి టెంపుల్ ఆపోజిట్లోనే, అంటే ఎక్కడో దూరంగా భక్తులకి దిగే ఏర్పాటు లేకుండా, అందులో మహిళా భక్తులకి, చిన్నపిల్లల ఉన్న మహిళా భక్తులకి కూడా ఇబ్బంది లేకుండా టెంపుల్ ఫ్రంట్ సైడ్లోనే ఒక మంచి స్టాఫ్ను ఏర్పాటు చేసి ఇతర వాహనాలు ఏమీ కూడా అక్కడ నిలపకుండా, ఈరోజు కూడా నేను ఎస్ఐ గారితో మేమంతా డిస్కస్ చేసుకున్నాం. ఎక్కడెక్కడ పోలీస్ సిబ్బంది అనేది సార్ కూడా వచ్చి రివ్యూ చేసుకున్నారు.
ఎటువంటి సమస్య రాకుండానే చూస్తామని చెప్పి భక్తులకి అందరికీ మనవి చేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను నల్లచెరువు ఎస్ఐ కేఎం లింగన్న. ఈ శ్రావణ మాసం సందర్భంగా పాలపాటి దీన్నే ఆంజనేయ స్వామి గారికి ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా చాలామంది ప్రతి శనివారం కూడా 30 నుంచి 40 వేల మంది దర్శనం చేసుకుంటారు. అలాగే మూడవ శనివారం, నాలుగవ శనివారం మరీ ఎక్కువ భక్తాదులు వచ్చి దర్శనం చేసే అవకాశం ఉంది. అందులో భాగంగా మన సత్యసాయి జిల్లా ఎస్పీ మేడం గారి ఉత్తర్వుల మేరకు kadiri డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సుమారు 100 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయబోతున్నాము. అందులో భాగంగా మన గుడి చుట్టూ నిర్మించిన బ్యారికేడ్స్ వెంట కానీ, క్యూ లైన్ మెయింటెనెన్స్ కానీ, అన్నప్రసాదం దగ్గర మెయింటెనెన్స్ కానీ, parking, two wheeler parking separate, four wheeler parking separate, మరి ఆర్టీసీ బస్ స్టాండ్కి సపరేటు, ఎక్కడికెక్కడికే ప్రత్యేకంగా డివైడ్ చేసి బందోబస్తు నిర్మించడం జరిగింది. ఎవరైనా భక్తాదులు ఏ సమస్య ఉన్నా కూడా చెప్పుకునేదానికి గాను అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేసి మైక్ అనౌన్స్మెంట్ కూడా అన్నిటికీ అనుసంధానం చేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్స్ దగ్గర కానీ, మూవింగ్ ఏరియా కానీ, భక్తాదులు రెస్ట్ ప్లేసెస్లో కానీ అన్ని చోట్ల విడివిడిగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే వాళ్ళకి ఒక దారి, పోయే వాళ్ళకి ఒక దారి, అట్లా ట్రాఫిక్ ఎదురు పడకోకుండా, జామ్ కాకుండా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అలాగే వెహికల్ పూజ చేసుకునే వాళ్ళకు కూడా సపరేట్ ఒక బ్యారికేడ్ చేసి వాళ్ళకంటూ ఒక సపరేట్ ప్లేస్ కేటాయించడం జరిగింది. ఎవరికి కూడా ఎక్కడ ఎలాంటి సమస్య రాకోకుండా ముందుగా ఈవో గారితో పాటు ఇక్కడ ఇంతకుముందు చేసిన పూజారులతో పాటు ఇంతకుముందు ఇక్కడ వర్క్ చేసిన సిబ్బందితో పాటు అందరితో ఇంతకుముందు ఏవైతే సమస్యలు ఫేస్ చేసినారో ఆ సమస్యల్ని అధిగమించే విధంగా బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. ఒకవేళ మొదటి శనివారంలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు అయినా రెండో శనివారంకి అవి ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా రీమాడిఫికేషన్ కూడా చేసుకునేదానికి ఏర్పాటు చేసుకున్నాము. భక్తాదులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని అందరికీ మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం. Thank you.